మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరో నెల రోజుల్లో ఎన్నికలు జరగబోతున్నాయి. దీంతో ప్రధాన పార్టీల నాయకులు ప్రచారంలో నిమగ్నమయ్యారు. ఏపీ Congress పార్టీ అధ్యక్షురాలు YS Sharmila కూడా ఈ ఎన్నికలలో పోటీకి సిద్ధం కావడం జరిగింది. కడప పార్లమెంటు స్థానం నుండి పోటీ చేస్తున్నారు. ఈ మేరకు శుక్రవారం పులివెందులలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. పులివెందుల పూల అంగళ్లు సెంటర్లో నిర్వహించిన ఎన్నికల ప్రచారంలో షర్మిల మాట్లాడుతూ, రాముడికి లక్ష్మణుడు ఎలాగో వైఎస్కు వివేకా అలాగే, అలాంటి నాయకుడిని చంపితే ఐదేళ్లైన న్యాయం జరగలేదు. అధికారం ఉపయోగించి జగన్ హంతకులను కాపాడుతున్నారు. సిబిఐ సాక్ష్యాధారాలు బయటపెట్టింది. నేను ఎవరికీ భయపడను, పులి కడుపున పులే పుడుతుంది అంటూ YS Sharmila సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇదిలా ఉంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో Congress పార్టీ గతంలో కంటే కాస్త బలపడింది. 2014లో రాష్ట్ర విభజన జరిగిన తర్వాత Congress పార్టీ గ్రాఫ్ ఏపీలో పూర్తిగా తగ్గిపోయింది. గత రెండు సార్వత్రిక ఎన్నికలలో Congress పార్టీకి అభ్యర్థులు కూడా దొరకని పరిస్థితి. కానీ ఈసారి మాత్రం అధికార పార్టీకి చెందిన అనేక మంది నాయకులు టికెట్ రానివాళ్లు Congress పార్టీలో జాయిన్ అయ్యారు. వైఎస్ షర్మిలకి పిసిసి అధ్యక్ష పదవి బాధ్యతలు ఇచ్చిన తర్వాత ఏపీలో Congress గ్రాఫ్ పెరిగింది. ఇలాంటి మరిన్ని ఆంధ్రప్రదేశ్ వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.